ఈ కూర ఒకసారి చేసుకొని తిన్న తర్వాత చెప్పండి ఎలా ఉందనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్, thank you. Hi అండి, బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఈరోజైతే ఇదిగోండి సొరకాయతో పులుసు, అంటే పప్పు పులుసు అంటున్నారు కానీ నాకేం అర్థం కాలే.
పులుసు,
పప్పు పులుసు పప్పు పులుసు అంటే పప్పు చారు ఏదో అనాలి కదా, పప్పు పులుసు అంటే నాకు అర్థం కాలే. మీకు ఎవరికైనా చెప్తే తెలిస్తే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నేనైతే ఇప్పుడు సొరకాయతో పులుసు పెడుతున్నా. ఇదిగోండి సొరకాయ ముక్కలు, ఇదిగోండి మా చెట్టును కాసిన కాకరకాయ ముక్కలు, ఒక కాకరకాయ, ఇదిగో దొండకాయలు, రెండు దొండకాయలు,
క్యారెట్,
నాలుగు పచ్చిమిరకాయలు, క్యారెట్ ముక్కలు, ఇదిగోండి ఉల్లిపాయలు, ఇదిగోండి ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు,
ఇలా ఈ ముక్కలన్నీ మనం తీసుకున్నాం కదా. అలాగే వంకాయలు ఉంటే వంకాయ నేను తర్వాత కోస్తాను, టమాటా, వంకాయ. అలాగే దీంట్లో కావాల్సినవి ఏంటంటే ఇదిగోండి చింతపండు. ఇప్పుడు మనం ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసేసి పులుసు పెట్టుకున్నాం. చాలా బాగుంటుందండి, అన్ని కూరగాయలు వేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఉన్నవి వేస్తున్నా నేను.
బెండకాయ అవి కూడా వేసు-
బెండకాయ, ఏ అంటే అవి వేసుకోవచ్చు, బాగుంటుంది కూర.
దోసకాయ.
దోసకాయ బాగోదులే కానీ బంగాళదుంప అలా ఇవన్నీ వేసేస్తున్నానండి నేను. వేసేసి అప్పుడు మీకు చూపిస్తాను. ఇవ్వండి కొద్దిగా గళ్ళు, కారం ఒక స్పూను సరిపోతుంది.
ఆయిల్ లేని కర్రీనా అమ్మమ్మ ఇది?
కాదు కాదు, తర్వాత మామూలుగా తిరమూత పెడదాం, బాగుంటుంది. కరివేపాకు, జీలకర్ర అవన్నీ వేసి తిరమూత పెడితే బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని బాయిల్ చేయాలి. ఇదిగోండి పచ్చిమిరకాయలు వేసాను కాబట్టి కారం తక్కువ వేసాను నేను. కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. స్టవ్ మీద పెట్టానండి. ఇదిగోండి వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను కొంచెం.
ఇలా వాటర్ పోసాను కదా, అంటే మనకు సరిపడా పోసుకోవచ్చు. ఇది ఇప్పుడు బాయిల్ అవుతుంది. పులుసు పోసేటప్పుడు మన మనకి ఎంత పులుసు కావాలి అదే. ఇది సొరకాయ పులుసు కదా, ఇదిగోండి అంతే.
ఎంత వాటర్ కావాలి? బాయిల్ అయ్యాక చూపిస్తానండి. బాయిల్ అయ్యాక చూపిస్తా.
సొరకాయ ముక్క ఉడికిందండి. ఇప్పుడు మనం పులుసు పోసేద్దాం దీంట్లో. చూసుకోండి, ఇదిగోండి సొరకాయ ఉడికిపోయింది. చెప్పు పులుసు మనం తిన తిన తినగలిగినంత, అంటే పులుపు తక్కువ తినొచ్చు, ఎక్కువ తినొచ్చు, అలా దాన్ని బట్టి మనం బ్యాలెన్స్ చేసుకొని చూసుకోవాలి. మేము పులుపు తక్కువే తింటాం కాబట్టి కొద్దిగానే వేస్తున్నాను. అలాగే ఇదిగోండి ఈ టైంలో కరివేపాకు కొత్తిమీర వేసేస్తుంది. ఇది పులుసులో మరిగితే బాగుంటుంది. టమాటా కూడా వేసాను నేను తర్వాత, అందుకని తక్కువ పులుసు పోసాను. అలాగే ఇదిగోండి బెల్లం బాగుంటుందండి కూర, చాలా బాగుంటుంది. కాకరకాయ కూడా ఉంది కదా, బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టి ఉడకనిద్దాం. అయిందండి. ఇప్పుడు మనం ఇదిగో రెండు స్పూన్లు ఆయిల్ వేసి స్టవ్ వెలిగించాను. ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది.
వెల్లుల్లిపాయలు ఎక్కువ ఉండాలండి.
ఆవాలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు అంతా పులుసులో వేసేసాం కదండి. ఇప్పుడు ఇదిగోండి నువ్వులు దోరగా వేపి ఒక స్పూన్ పొడి పొడి చేసుకున్న
నువ్వులు.
నువ్వుల పొడి ఒక స్పూన్ అయితే వేసాను నేను. ఇదిగోండి ఇదిగోండి వెల్లుల్లిపాయలు కూడా చూడండి ఎలా వేగిపోయినాయో. ఓకేనా? ఇప్పుడు మనం ఇది పులుసులో వేసేద్దాం. సెగ వచ్చింది. అంతేనండి, సొరకాయ పులుసు రెడీ. సొరకాయ పులుసు అనకూడదు, వెజిటేబుల్ పులుసు
All vegetable.
అయిపోయింది. ఓకే.